నమస్కారం. మన పిల్లలు స్కూల్ పరీక్షల్లో బాగా రాణించాలని, ఫస్ట్ రావాలని మనమందరం కోరుకుంటాం కదా. కానీ జీవితమనే అసలైన పరీక్షలో గెలవడం ఎలా? వాళ్ళని కేవలం చదువులో ఫస్ట్ కాదు, లైఫ్లో బెస్ట్గా, అంటే నిజమైన విజేతలుగా మార్చే 10 జీవిత పాఠాల గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ఈ ఒక్క వాక్యం చాలు, పిల్లల పెంపకం గురించి మనం ఆలోచించే విధానాన్ని మొత్తం మార్చేస్తుంది. మంచి మార్కులు, మంచి ర్యాంకులు చాలా ముఖ్యం, కాదనలేం. కానీ రేపటి ప్రపంచంలో వాళ్ళు ధైర్యంగా నిలబడటానికి, వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి కేవలం అవే సరిపోతాయా అన్నదే అసలైన ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కునే ప్రయత్నమే ఇది. ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన పిల్లలకి లెక్కలు, సైన్సు అన్నీ నేర్పిస్తున్నాం, చాలా మంచిది. కానీ ఒక ఓటమి ఎదురైనప్పుడు దాన్ని ఎలా స్వీకరించాలో, కష్టం వచ్చినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో నేర్పిస్తున్నామా? మనం వాళ్ల చేతిలో కేవలం పుస్తకాలే పెడుతున్నామా, లేక జీవితానికి అవసరమైన ధైర్యాన్ని కూడా అందిస్తున్నామా? అయితే ఆ జీవిత జ్ఞానాన్ని ఇవ్వడం ఎలా అంటే, ఇక్కడే మనకొక అద్భుతమైన మార్గం కనిపిస్తోంది. అవే ఈ 10 కీలకమైన పాఠాలు. ఇవి వాళ్ల భవిష్యత్తుకు చాలా బలమైన పునాది వేస్తాయి. సో మొట్టమొదటి పాఠం ఆత్మగౌరవం. పిల్లలు తమను తాము ఇష్టపడటం, తమను తాము గౌరవించుకోవడం నేర్చుకోవాలి. అది జరిగిందంటే బయట ప్రపంచం నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా వాళ్ళు అంత సులువుగా కుంగిపోరు. ఇది ఎలాంటి పరిస్థితిలోనైనా వాళ్ళని కాపాడే ఒక కనిపించని కవచంలా పనిచేస్తుందన్నమాట. ఇప్పుడు రెండో పాఠం చూద్దాం. ఈ స్లైడ్లో ఉన్న తేడాను గమనించండి. ఇది మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది. మనం పిల్లలకు నేర్పించాల్సింది భయపడటం కాదు, తమను తాము ఎలా రక్షించుకోవాలో నేర్పించాలి. భయపడటం అనేది ఒక బలహీనత అయితే, రక్షించుకోవటం అనేది ఒక బలం. మనం వాళ్ళకి ఆ బలాన్ని ఇవ్వాలి. ఇది మూడవ పాఠం, పబ్లిక్ స్పీకింగ్. అంటే నలుగురిలో మాట్లాడటం. ఈ మాటలో ఎంత నిజముందో చూడండి. పిల్లలు తమ మనసులోని ఆలోచనలను ధైర్యంగా, స్పష్టంగా చెప్పడం మొదలుపెట్టినప్పుడు నాయకత్వ లక్షణాలు వాటంతటా అవే వస్తాయి. వాళ్లే ముందుండి నడిపిస్తారు. ఇక నాలుగవ పాఠం, కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అంటే కేవలం మాట్లాడడం మాత్రమే కాదు, వినడం కూడా. నిజం చెప్పాలంటే మాట్లాడడం కంటే శ్రద్ధగా వినడమే గొప్ప స్కిల్. ఎందుకంటే అవతలి వాళ్ళు చెప్పేది పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడే మన మాటలకు అసలైన విలువుంటుంది. ఐదవది ప్రాబ్లమ్ సాల్వింగ్. చిన్న చిన్న సమస్యలు రాగానే భయపడి వెనక్కి తగ్గకుండా వాటికి పరిష్కార మార్గాలు వెతకడం నేర్పించాలి. ఇది వాళ్లలో కాన్ఫిడెన్స్ను పెంచుతుంది. ఇక ఎనిమిదవది ఫస్ట్ ఎయిడ్. ఎవరికైనా చిన్న దెబ్బ తగిలినప్పుడు ఎలా స్పందించాలో తెలియడం అదొక బాధ్యతే కాదు, ఇతరుల పట్ల మనకున్న ప్రేమను, కరుణను కూడా చూపిస్తోంది. ఇక తొమ్మిదవది వంట.
తమకు ఆకలి వేసినప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేకపోయినా కనీసం తమకు తాముగా ఏదైనా వండుకుని తినగలగడం, అదే కదా అసలైన స్వాతంత్ర్యం. ఆరవ పాఠం, టైం మేనేజ్మెంట్. గడిచిపోయిన సమయం మళ్లీ తిరిగి రాదు కదా. ఈ యొక్క నిజాన్ని పిల్లలకు అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు జీవితంలో ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఏడవ పాఠం, ఫినాన్షియల్ డిసిప్లిన్. అంటే చిన్నప్పణ్నుంచే డబ్బు విలువ తెలియజేయడం, పొదుపు చేయడం నేర్పించడం. ఇది వాళ్ళ భవిష్యత్తుకు మనమిచ్చే అతిపెద్ద సెక్యూరిటీ. ఇక 10వది, మైండ్ లేదా స్ట్రెస్ మేనేజ్మెంట్. పరీక్షల ఒత్తిడి, పోటీ ప్రపంచం, వీటన్నింటినీ తట్టుకుని నిలబడాలంటే ప్రశాంతమైన మనసే వాళ్ళ అసలైన బలం, వాళ్ళ అసలైన ఆయుధం. చివరిగా మనం ఇప్పటిదాకా చెప్పుకున్నదంతటికీ సారాంశం ఈ ఒక్క మాటలోనే ఉంది. కేవలం అక్షరాలు నేర్పిస్తే చదువుకున్నవాళ్లవుతారు. కానీ ఈ 10 జీవిత పాఠాలు నేర్పిస్తే వాళ్ళు జీవితంలో గెలిచేవాళ్లు, అంటే నిజమైన విజేతలవుతారు. కాబట్టి మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన పిల్లల విజయాన్ని కేవలం వాళ్ల మార్కుల జాబితాతో కొలుస్తున్నామా, లేక ఎలాంటి పరిస్థితి వచ్చినా తల ఎత్తుకుని ధైర్యంగా నిలబడగల వాళ్ళ సామర్థ్యంతో కొలుస్తున్నామా? ఏది అసలైన గెలుపు?